నీకు ప్రాబ్లం అయితే మళ్ళా పడితే ఇకది మాకెళ్తుంది మంచిగా.
అరే వంద ఆడ ఎక్కినో లెక్కగా చక్కగా కాకిరి పీకి కుక్కలు ఉన్నట్టు కొడతారు. ఆడ కింద పడి దత్త పీకుతారంటే విననే వినరు కొంచెం కూడా. ఓ పది నిమిషాలు అయితే ఇంకో బస్సు వస్తుంది కదా, ఎందుకు అట్టుగా ఎగబడి ఎగబడి ఎక్కుతారు? ఈ బస్సు ఇంకో బస్సు రాదా? ఇదే బస్సు కావాలన్నా? ఒక పది నిమిషాలు అవుతే ఇంకో బస్సులో కూర్చొని పోవచ్చు. తలకాయ గింత కూడా ఆలోచించట్లేదు. ఆడ మొన్న కరీంనగర్లో పడి కింద చచ్చిపోయాడు.
అందుకే
ఆందేం పీకింది, దానికి ఇరవై లక్షలు వచ్చిన డ్రైవర్ను కండక్టర్ పోయి జైల్లో ఊపుకున్నారు. నీ
డ్రైవర్ తీరే వీడియో ఏంటి మాట్లాడు బిడ్డ.
ఎటు పోతా
ఏం మాట్లాడతావు?
ఏ ఫ్రీ బస్ చేసావా?
ఎటు పోతా? ఛీ, నేను అటు పోవాలి, ఇజ్జత్ పోతాంది.
మంచిది ఏమన్నా ఇస్తే మాకే సరిపడదు కదా మళ్ళీ బస్సులు పంపిది అట
మీరు గట్ట మంచిర్యాల మంచిర్యాల దింపితే మొత్తం పోతుంది.
గిల్లా
మొత్తం మంది ఎక్కుతారు.
ఇంకో బస్సు వస్తుంది. లుంగి కింద కాను.
కాలుది కాలు కింది కను, కాలు కింది కను. ఒక చిన్న పాపను కూడా నిల్చుండా పెట్టారు. ఆమె పాప కింద పడితే ఎట్లా?
అరే మీరు దిగలేరు ఏమైతుంది లోపలికి
ఏ మనుషులను ఉన్నారా మీరు? ఏమని ఉన్నారా అసలు?
ఉండని బస్సు అగో వెనక టైర్ ఊసిపోతుంది, అగో ఆ రేడియో ఊసిపోతుంది. దానికి వీడియో దానికి వీడియో తీయాలి, టైర్ పోతుంది
అది మొత్తం అంగిందిగా. అనే మ్యాట అంగిందిగా,
ఆట.
మ్యాట ఇడుతుంది.
ప్లేస్ కూడా వెనక ఆందింది మొత్తం. అది బటన్ టైర్
నాకేం అర్జెంట్ ఉన్నది.
కాదు మరి గింత మంది ఎక్కుతానా ఏమన్నా ఇక చాలు.
Phenyl free phenyl.
ఇంకా బస్సు పంపించానా? మా బండ్లన్నీ దిప్పియానా?
నువ్వు గటు మంచిర్యాల దింపితే ఏమవుతుంది?
మా బండి ఎవడెక్కినా రేపు.